పార్లమెంటు నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు నా కోరిక మేరకు CWC member, all India OBC chairman అయినటువంటి కొప్పుల రాజు గారిని నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులతో అందరితో కూడా నేను సంప్రదించి ఇక్కడికి నెల్లూరు జిల్లాలో పోటీ చేయమని చెప్పి నేను ఆహ్వానించడం జరిగింది. మన ఆహ్వానాన్ని మన్నించి రాజుగారు గతంలో ఈ జిల్లాతో ఉన్న అనుబంధంతో, రాజుగారికి ఈ జిల్లాలో ఉండేటటువంటి సంబంధాలు, ఇక్కడ చేసినటువంటి ఆయన కలెక్టర్గా చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, మన అంశాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మెరుగవుతుంది. మీలాంటి నాయకులు ఒక స్పష్టమైనటువంటి సందేశంతో కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చాక చేయాలనుకున్నటువంటి కార్యక్రమాల గురించి ప్రజల మధ్యకు వెళ్ళండి అని ప్రోత్సహించిన తర్వాత నేను ఒప్పుకున్నందుకు ముఖ్యమైనటువంటి కారణం ఈ జిల్లా ప్రజలతో నాకున్నటువంటి సంబంధం. ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసి రాజశేఖర రెడ్డి గారి పూర్తి సహకారంతో దేశంలోనే చాలా గొప్పగా, దేశంలోనే టాప్ ఉండేటట్టుగా ఈ కార్యక్రమాన్ని అమలు చేశాం. ప్రతి గ్రామంలో జాబ్ కార్డులు ఇచ్చాం కూలీలకి. పని అడిగిన ప్రతి కూలీకి పని కల్పించాను. వారి వేతనాలు వారి అకౌంట్లోనే ఇచ్చే ఏర్పాటు చేశాం. వారి ఈ స్కీమ్ కింద జరిగిన పనుల్లో అవకతవకలు జరగకుండా సోషల్ ఆడిట్ చేయించాం. ఇది ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. నా నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారి సహకారంతో ప్రిన్సిపల్ సెక్రటరీ రూరల్ డెవలప్మెంట్గా ఉన్నప్పుడు ఈ కార్యక్రమానికి సారథ్యం వహించాను. మా గ్యారంటీ ఏంటంటే రైతులకు కనీస మద్దతు అనేది ఒక చట్టపరంగా ఇవ్వటానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక చట్టాన్ని తీసుకొని రాబోతున్నాము. ఆ చట్టంలో స్వామినాథన్ ఫార్ములా ప్రకారంగా కనీస మద్దతు అనేది మనం నిర్ణయిస్తాం. ఆ కనీస మద్దతు ఎలా వస్తుందంటే పెట్టుబడి, రైతుల పెట్టుబడితో పాటుగా 50% ప్రాఫిట్ కలిపి కనీస మద్దతు ఇస్తాము. ఆ కనీస మద్దతుకి చట్టబద్ధత ఉంటుంది. నాలుగో పాయింట్. చివరి పాయింట్ ఈ గ్యారంటీలో సామాజిక న్యాయం కోసం మా గ్యారంటీ ఏమిటంటే కుల జన గణన జరుగుతుంది. అన్ని కులాల ఉపకులాల యొక్క సంఖ్య, వారి స్థితిగతులు అంచనా వేసి అన్ని కులాలు సమానంగా ముందుకు వెళ్ళేదానికి విధానాలు రూపకల్పన చేస్తారు. అందులో భాగంగా ఏదైతే 50% సుప్రీంకోర్టు సీలింగ్ పెట్టారో రిజర్వేషన్ మీద, దాన్ని రాజ్యాంగ సవరణ తీసి ఎత్తివేస్తామని ఈ 5 గ్యారంటీలు మీ అందరి ముందు ఉంచాను. ప్రతి గ్యారంటీ కింద ఇంకొక 5 పాయింట్స్, మొత్తం 25 గ్యారంటీలు మీకు సర్క్యులేట్ చేశాను. తర్వాత ఓవరాల్ మేనిఫెస్టో మీ అందరికి కూడా షేర్ చేశాను. ఈ ముఖ్యంగా ఈ 5 గ్యారంటీలు మీ ముందు ఉంచాలనే ఉద్దేశంతో నేను ఈ అవకాశం తీసుకొని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి హాజరైన మీ అందరికి కూడాను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.